అందరికీ నమస్కారం. నా పేరు కాలవ వెంకటేశ్వరరావు కన్నా, భారతీయ కాపు సేవా సమితి జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు కుల సంఘాలు ఎన్ని ఎన్ని వచ్చినా కూడా కాపులకు జరుగుతున్న అన్యాయాన్ని మాత్రం ఎక్కడా కూడా ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ ఎక్కడా కూడా కాపులు జరుగుతున్న అన్యాయాన్ని ఎవరు కూడా సాల్వ్ చేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే కాపుల ఓట్ల మీద గెలిచిన ఎమ్మెల్యే ఎవరైనా సరే ఓట్లు కావాల్సినప్పుడు మాత్రం కాపు కులం కావాల్సి వస్తుంది. గెలిచిన తర్వాత గెలిచి అందలం ఎక్కి సీట్లో కూర్చున్న తర్వాత కాపు జాతిని మర్చిపోతున్నారు. ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయినా, ఏ పార్టీలో గెలిచిన కాపు ఎమ్మెల్యే అయినా సరే వాళ్ళ కాపులు ఓట్లు కావాలి కానీ కాపు జాతి యొక్క దీని గురించి మాత్రం ఎవ్వరూ మాట్లాడతలేదు. దాన్ని భారతీయ కాపు సేవా సమితి తీవ్రంగా ఖండిస్తుంది. గత 2014లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కాపుల రిజర్వేషన్ గురించి ఆ రోజు మాట్లాడటం జరిగింది. ఇవాళ సంవత్సరం గడిచిపోయింది. అసెంబ్లీలో తీర్మానం జరిగింది. అంతకుముందు కేంద్ర గౌరవ ప్రభుత్వం ఓబీసీ కింద 10% రిజర్వేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు 5% రిజర్వేషన్ అని ఆ రోజు తీర్మానం చేస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుందని జగన్ రెడ్డి ఆ రోజు తొంగలో తొక్కడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇప్పుడు రిజర్వేషన్ 10% అమలు చేయకుండా ఈయన కూడా దాన్ని పక్కన పెట్టాడు. దీన్ని భారతీయ కాపు సేవా సమితి తీవ్రంగా ఖండిస్తుంది. తక్షణమే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తీర్మానం చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 10% ఓబీసీ రిజర్వేషన్ కాపులకే వర్తించేటట్టు చేయాలని భారతీయ కాపు సేవా సమితి డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే అన్ని కులాల కంటే కూడా వెనకబడ్డ కులం ఏదంటే కాపు కులమే. కాపు కులాన్ని తీసుకురావాల్సిన బాధ్యత, రిజర్వేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద ఉందని భారతీయ కాపు సేవా సమితి తెలియజేస్తుంది. అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారు, మీరు ఒకటి గమనించండి, రంగా గారు 85లో ఎమ్మెల్యేగా గెలిచారు తూర్పు నియోజకవర్గం విజయవాడ నుంచి. తూర్పు నియోజకవర్గం విజయవాడ నుంచి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆయన 3 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసింది. కానీ ఆయన 3 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలోనే పేద బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశాజ్యోతిగా నిలబడ్డాడు. అలాంటి వంగవీటి మోహన్ రంగా గారిని ఆ రోజు అధికారంలో ఉన్న తెలుగుదేశం ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో నిరాహార దీక్ష చేస్తున్నారు. దేనికోసం? పేదలకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి నిరాహార దీక్ష చేస్తున్న వంగవీటి మోహన్ రంగా గారిని ఆ రోజు దుండగులు హత్య చేయడం, చేతిలో హత్యగావించబడ్డారు. అలాంటి రంగా గారికి ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ పార్టీ కానీ, రంగా గారి పేరు చెప్పుకొని గెలిచిన కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం కానీ ఎలాంటి గుర్తింపు ఇవ్వలేదు. భారతీయ కాపు సేవా సమితి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తుంది, వంగవీటి మోహన్ రంగా గారి పేరు మీద ఒక జిల్లా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రేపొద్దున రాజధానిలో రంగా గారి భారీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని భారతీయ కాపు సేవా సమితి మరొకసారి డిమాండ్.